ఉన్నారు. ఈ వీడియో జరుగుతుంది. మంత్రి సమేత
డోర్నాల ప్రజలందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో మన ఏడో తారీఖు తెల్లవారుజామున ఈ పెదబొమ్మలాపురం అనే ఊర్లో నూర్జహాన్ బి, అట్లాగే నాగూరు వలి అని ఒక ట్వంటీ టూ ఇయర్స్ బాయ్, Noorjahan B thirty seven years, వీళ్ళిద్దరూ ఇంటి బయట పడుకొని ఉంటే సో వాళ్ళ మీద పెట్రోల్ పోసేసి నిద్రలోనే ఈ కాసిం వలి అనే అతను నిప్పంటిచ్చేసి జరిగింది. ఆ నిప్పంటించిన తర్వాత వీళ్ళని ఇమీడియట్గా హాస్పిటల్కి, మార్కాపూర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత బెటర్ ట్రీట్మెంట్ కోసం వాళ్ళని ఒంగోలు రిమ్స్ హాస్పిటల్ షిఫ్ట్ చేసడం జరిగింది. కానీ వాళ్ళు ఇద్దరు కూడా ఆ హాస్పిటల్లో చనిపోయారు. సో ఈ నాగు కాసిం వలి అనే వాడు రెండు ఇద్దరు ఇద్దరు వ్యక్తుల్ని, అంటే ఒక వాళ్ళ పిన్ని వరుస అవుతుంది, ప్లస్ తర్వాత ఆ ఊర్లో వాళ్ళ అక్క కొడుకు, అంటే నాగూరు వలి అంటే ఆ చనిపోయిన అక్క కొడుకు ని కూడా చంపేయడం జరిగింది తగలబెట్టి పెట్రోల్ పోసి. సో ఈ కేసుని మేము రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తే దీంట్లో మాకు ఇన్వెస్టిగేషన్లో తెలిసిందంటే ఒకటిన్నర సెంటు ఒక భూమి పెద్ద హుస్సేన్ అని ఒక వ్యక్తిది. అది అది వాళ్ళిద్దరికీ కూడా బంధువు, ముద్దాయికిను కంప్లైంట్ కూడా బంధువులు అవుతారు అతను. సో అతను ఆ ఆ ఊరు వదిలిపెట్టి అప్పులు చేసి వెళ్ళిపోయి చనిపోతాడు అతను. ఆయనకు ఒక ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయ్యి వాళ్ళు ఈ ఆస్తికి ఏమీ వాళ్ళు ఆశించలేదు. సో ఈ ఒకటిన్నర సెంట్లలో ఇప్పుడు ఎవరైతే ఈ కాసిం వలీ ఉన్నాడో ఆ కాసిం వలీ ఒక హోటల్ పెట్టుకొని ఆ హోటల్లో ఈ కొన్ని నూడిల్స్ అని లేకపోతే ఈ చిన్న చిన్న వస్తువులు అమ్ముకుంటా, టిఫిన్లు అమ్ముకుంటా ఏదో పది రూపాయలు సంపాదించుకుంటా ఉన్నాడు. సో ఈ విషయంలో అక్కడ సైదాబి అని వాళ్ళ పక్కిల్లే ఆమెది. సో ఆమె ఏంటంటే ఆ సైట్ అనేది పెద్ద హుసేన్ది కదా, మా బాబాయి సైటు వీడు ఆక్రమించి సో వీడు వ్యాపారం చేసుకుని సంపాదిస్తున్నాడని చెప్పేసి వాళ్ళకి సిస్టర్స్ని పిలిపిస్తుంది గుంటూరు నుంచి. ఈ చనిపోయిన నూర్జహాన్ బీని, అట్లాగే రంజాన్ బి అని ఒక ఆమెని, నాగూర్ బి అని, వీళ్ళందరూ గుంటూరులో ఉంటారు. ఆ గుంటూరు నుంచి పిలిపించి సో ఇట్లా వాడు ఆక్రమించుకుని సంపాదించుకుంటున్నాడు, ఈ పెద్ద హుసేన్ది మనం వారసులమి, బాబాయ్ అవుతాడు కాబట్టి అని అతన్ని బలవంతంగా రాత్రి ఈ కంప్లైంట్ ఎవరైతే ముద్దా ఎవరైతే కాసిం వలీ ఉన్నాడో ఆ కాసిం వలీ చేతనే ఆ హోటల్ అంతా కూడా అతని చేతనే ఇప్పించి పడగొట్టిస్తారు.
పడగొట్టించి కొంచెం వాళ్ళని ఆడ కొంచెం ఇబ్బందికరంగా పెట్టి వాళ్ళ ఫ్యామిలీ మీద కూడా ఈ ఈ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ కొంచెం దౌర్జన్యం అయితే చేస్తుంది. ఆ భయంతో వీళ్ళ కుటుంబాన్ని తీసుకెళ్ళి పక్కన కూడా పెట్టేసేసి ఉంటాడు. వీడిని డిటైన్ చేస్తారు, అంటే అక్కడ కూర్చోబెట్టి ఆ మిగతాదంతా కూడా ఖాళీ చేయించమని చెప్పేసి ఉదయం కల్లా అది పూర్తిగా మేము మా వశం చేసుకోవాలని ఈ నలుగురు ఆడవాళ్ళు చెప్తారు, ఈ సైదాబీ ఫ్యామిలీ యాక్చువల్లీ. సో ఈ క్రమంలో ఈ సైదాబీ బా కొడుకు నాగూర్ వలీను, సైదాబీ సిస్టర్ అమ్మాయి గుంటూరు నుంచి వస్తుంది, దూదేకుల నూర్జహాన్ బి అని, వీళ్ళిద్దరూ బయట పడుకొని ఉంటారు. సో ఇతను ఈ ముద్దాయి కాసిం వలి పది రూపాయలు సంపాదించుకుని ఈ సైట్ని దుర్మార్గంగా నా దగ్గర నుంచి సో ఏ కాగితం పత్రం లేకుండా వాళ్ళు ఖాళీ చేయించారు అని ఒక కక్షాపూరితమైన మనసు పెట్టుకొని ఆ ఆక్రోశము ఆ కక్షలో వాళ్ళిద్దరు పడుకొని నిద్రపోతూ ఉంటే అతని హోటల్లో ఉండే దగ్గర కూడా ఈ పెట్రోల్ ఇవి కూడా కొన్ని అమ్ముతుంటాడు అది అందరూ ఊళ్ళో వాళ్ళకి. సో ఒక ఐదు లీటర్ల టీన్లో ఒక పెట్రోల్ ఉంటే ఆ పెట్రోల్ తీసుకొచ్చి రెండు మంచాల మీద పడేసేసి నిప్పేసి తగలబెట్టడం, బ్రూటల్గా చంపేస్తాడు. తగలబడతా తగలబడిపోయి ఆ తర్వాత వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. ఇది కేవలం వాళ్ళది కానీ ఆస్తి, ఎవరైతే వారసులు ఉన్నారో వాళ్ళు క్లెయిమ్ చేయట్లేదు. సో ఎవరో చనిపోయిన వాళ్ళ వారసులు క్లెయిమ్ చేయని ఆస్తిని సో మాకు మాకు కావాలంటే మాకు కావాలని ఒక రెండు కుటుంబాలు గొడవపడి ఆ ఆస్తిని ఆక్రమించుకునే క్రమంలో ఈ రెండు హత్యలు జరిగినాయి. సో ఈ కేసులో కొన్ని పేర్లు సో మాకు ఇవ్వడం జరిగింది. దర్యాప్తులో దాదాపు కొన్ని పేర్లు ఇవ్వడం జరిగింది. దర్యాప్తులో ఇంతవరకు ఏంటంటే ఖచ్చితంగా ఇది కాసిం వలీ మాత్రమే ఈ నేరం చేసామనే విషయం already D dying declaration Nagur Vali అని చనిపోయేటప్పుడు కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ నూర్జహాన్ బి స్టేట్మెంట్ కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈ కేసులో మిగతా వాళ్ళ యొక్క రోల్ అనేది మేము ఎంతవరకు వాళ్ళు పార్టిసిపేట్ చేశారు, ఎవరెవరు ఎక్కడ ఉన్నారు అనేది కూడా ఈ దర్యాప్తులో ఫర్దర్ దర్యాప్తులో తెలియజేస్తున్నాం. సో ఈరోజు అయితే ఈ కాసిం వలీని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you. అర్థమైందా?